Welcome to Sahasra Properties. ఒక మంచి లొకేషన్లో తక్కువ బడ్జెట్లో మంచి రెంట్స్ వచ్చే కమర్షియల్ ప్రాపర్టీస్ కోసం వెతుకుతున్నారా? అయితే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. విశాలవంతమైన మెయిన్ రోడ్ ఫేసింగ్లో ఆహ్లాదకరమైన వాతావరణం, చుట్టూ గ్రీనరీతో ఉన్న ఒక మినీ ఫంక్షన్ హాలు రెసిడెన్షియల్ రేటుకే అమ్మకానికి వచ్చి ఉన్నదండి. ఫస్ట్ ఫ్లోర్ చూసుకున్నట్టయితే టేకుతో చేసిన మెయిన్ డోరు, లోపల రెండు వేల ఐదు వందల ఎస్ఎఫ్టీతో విశాలవంతమైన హాలు, అందమైన స్టేజు, పక్కన రెండు రూమ్స్, న్యూ కన్స్ట్రక్షన్ అండి ఇది. మంచి టైల్సు, సీలింగు, ఆరు ఏసీలతో చాలా నీట్గా మెయింటైన్ చేయడం జరిగింది. సెకండ్ ఫ్లోర్ చూసుకున్నట్టయితే రెండు వేల ఐదు వందల ఎస్ఎఫ్టీతో పూర్తిగా బఫెట్ కోసం ఏర్పాటు చేసిన హాలు. ఎక్కడా కూడా మనం కొన్న తర్వాత ఎటువంటి పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేకుండా పూర్తిగా మంచి క్వాలిటీ మెటీరియల్స్తో ఎక్కడా రాజీ పడకుండా పూర్తి చేసి ఉన్న ఈ ప్రాపర్టీ మనకి రీజనబుల్ రేట్కే రావడం జరిగిందండి. పైన కూడా రెండు గెస్ట్ రూమ్లు కూడా ఇవ్వడం జరిగింది. ఈ ప్రాపర్టీ లీజుకి కూడా ఇచ్చినట్టయితే మనకి పర్ డే వచ్చేసరికి యాభై వేల నుంచి డెబ్బై వేల వరకు వస్తుంది. అదేవిధంగా ఇది మనం ఓన్గా మెయింటైన్ చేసుకున్నట్టయితే మనం కొన్న వాల్యూ ఏదైతే ఉందో అది త్రీ ఇయర్స్లోనే రిటర్న్ రావడం జరుగుతుంది. మంచి లొకేషన్లో ఉన్న ఈ ప్రాపర్టీ కింద సెల్లార్లో కూడా ఫుడ్ సప్లై చేయడానికి మరియు ఫుడ్ ప్రిపేర్ చేయడానికి కూడా మంచి ప్లేస్ అనేది అవైలబుల్లో ఉంది. Function hall front side and back side కూడా పెద్ద రోడ్లతో, ఈస్ట్ అండ్ వెస్ట్ సైడ్ కూడా మంచి రోడ్లతో ఉన్నటువంటి ఈ ప్రాపర్టీ విశాలవంతమైన కార్ పార్కింగ్ కూడా కలిగి ఉన్నదండి. ఇటువంటి అవకాశాలు రేరుగా రావడం జరుగుతుంది. ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ ప్రాపర్టీ గురించి ఎటువంటి డౌట్స్ ఉన్నా డిస్ప్లేలో కనబడుతున్న నెంబర్ని సంప్రదించండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా మా ఛానల్ని సంప్రదించండి.